ఈటెల్ని పిలిచారు, ఇంకా చాలామందిని విచారించారు. కానీ ఒక్కసారైనా ఎల్ఎన్టీని కానీ మెగా కృష్ణారెడ్డిని కానీ పిలిచారా విచారణకి? కాంగ్రెస్ పార్టీ ఈ కమి ఈ కమిషన్ కాంగ్రెస్ పార్టీ వేసింది కమిషన్ కదా, అందుకని నేను చెప్తున్నాను కాంగ్రెస్ పార్టీ అని. పిలిచారా విచారణకి? పిలవలేదు, పిలవరు కూడా. ఎందుకంటే ఈయన పేరు బయట రావద్దు, ఈ ఎల్ఎన్టీ ఒప్పందాలు బయట రావద్దు, ఎందుకంటే అందరి బొక్కలు ఈయన దగ్గర ఉన్నాయి కాబట్టి, మెగా కృష్ణారెడ్డి అనే వ్యక్తి దగ్గర అందరి బొక్కలు ఉన్నాయి కాబట్టి ఎవరి పేరు బయటికి రావద్దు. కాబట్టి జాగ్రత్తగా స్మూత్గా ఎవరి పేరు బయటికి రాకుండా జనాల్ని పిచ్చోళ్ళని చేస్తూ జనాల్ని ఎర్రోళ్ళని చేస్తూ ఒక నడవలసిన ఒక పెద్ద కథ అన్నమాట ఇది. మనందరం ఏమనుకుంటాం, అరే అరే నీ అమ్మ ఈ ముప్పై ఎనిమిది మంది వీళ్ళకి షోకాజ్ నోటీస్ ఇచ్చారంటారా, ఇంకెళ్ళి లోపలేస్తారు. ఓ మొన్న ఎవరో ఇద్దరు దొరికారు, ఈ ఈ ఎవడో ఈ దొరికాడు, వాడి పేరు ఏందో ఉందో, వాడు కూడా ఒక ఈఎన్సీ దొరికాడు. జస్ట్ ఇంజనీరింగ్ ఎగ్జిక్యూటివ్ దగ్గర, ఇంజనీరింగ్ చీఫ్ దగ్గరే వందల కోట్లు దొరికినాయండి. వందల కోట్లు, రూపాయి రెండు రూపాయలు కదా, వందల కోట్లు దొరికినాయి వాళ్ళ దగ్గరే. మరి ఒక ఒక్క ఈ దగ్గరే వందల కోట్లు దొరికితే ముప్పై ఎనిమిది మంది ఇంజనీర్ల దగ్గర ఎంత దొరకాలి, దానికి ఈఎన్సీల దగ్గర ఎంత దొరకాలి, దానిపైన ఉన్న ఈ కల్వకుంట్ల బ్యాచ్కి ఎంత దొరకాలి వాళ్ళ దగ్గర? వీటి గురించి ఎవరు మాట్లాడతలేదు. వాళ్ళపై ఎందుకు ఏసీబీ విచారణ, ఏసీబీ రైడ్స్ ఎందుకు జరగట్లేదు మిగతా వాళ్ళపైన? ఇప్పుడు మన ఇద్దరం దొంగతనం చేశామండి, సపోజు మీరు నేను దొంగతనం చేశాము, నా పైన ఏసీబీ వాళ్ళు మా ఇంటికి వచ్చి, పోలీసులు మా ఇంటికి వచ్చి సోదాలు చేశారు, నేను దొరికిపోయాను. నేను దొరికిపోయానని తెలవగా నువ్వు రెడీ అవుతావా అవ్వా? అరే నెక్స్ట్ పోలీసులు మా ఇంటికి కూడా వస్తారు రాబాయ్, ఈలోపు నేను మా ఇంట్లో నేను తీసాడన్న పెట్టాలి, మొత్తం అకౌంట్లు సరి చేసుకోవాలి, లెక్కలన్నీ సరి చేసుకోవాలని నువ్వు జాగ్రత్త పడతావా? బేసిక్ కామన్ సెన్స్ అది, మనిషి నాడు ఎవడన్నా అదే పడతాడు. నువ్వు ఒక ఒక ఈఎన్సీ ఒక ఈఈ పైన ఒక ఈఎన్సీ పైన ఇవాళ, ఇంకో ఈఈ పైన ఇంకో సంవత్సరం తర్వాత, ఇంకో ఈఈ పైన ఇంకో సంవత్సరం తర్వాత నువ్వు విచారణకి వెళ్తే అప్పటిదాకా వాడు అరే నువ్వు వస్తావు అని చెప్పి తెలుసుకొని కూర్చుంటాడు అన్ని ఆధారాలు పెట్టుకొని.